hi hello అండి, Natural Lavanya నరేష్ వ్లాగ్స్ అండి. ఈరోజు వచ్చి సండే స్పెషల్ అండి, మటన్ అండి. ఉదయాన్నే మటన్ తెచ్చాడు మా ఆయన. ఇప్పుడు మటన్ అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఉదయం వచ్చేసి దోశ పులుసు చేశాను. ఇప్పుడు మధ్యాహ్నానికి మటన్ ప్రిపేర్ చేస్తున్నానండి. మటన్ అంతా నీట్గా కోసుకొని వేసి కడుగుతున్నాను చూడండి. ఇలాగే నీట్గా కడిగేసాను కదండి. ఇప్పుడు కడిగిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి, ఇంకా అంటే మళ్ళీ సరిపోలేదని మళ్ళీ కొంచెం ఎగస్ట్ వేసానండి మటన్. ఇది వన్ కేజీ అండి మటన్. ఇంకా నీట్గా కలుపుకోవాలండి. ఇంకా కలిపేసేసి కుక్కర్ కుక్కర్ మీద పెట్టేస్తానండి. ఒక పది కానీ ఒక ఐదు కానీ విజిల్స్ పెట్టేస్తాను. ఇంకేంటంటే కలిపాను కాబట్టి ఇంకా అదే కొద్దిగా నీళ్ళు చల్లేసేసి పెట్టేస్తే దాంట్లో ఆల్రెడీ చికెన్లో చికెన్ అంటే మటన్లో కొన్ని నీళ్ళు ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళు అనేవి ఇంకా కుక్కర్ మీద పెట్టేసేసి ఇంకా ఉడికిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమోటా, ఆనియన్ ఇంకా కోసుకుంటున్నానండి. ఎందుకంటే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్కి అంతా నీట్గా బొప్పి అంతా తీసుకోవాలి కాబట్టి ఆనియన్కి నీట్గా బొప్పి తీస్తున్నానండి. కొన్ని డిస్టర్బెన్స్ వస్తే పట్టించుకోవద్దండి ప్లీజ్. ఇంకా అలాగే ఆనియన్స్ నీట్గా తరిగేసుకుంటున్నా చూడండి. ఇంకా అలాగే టమోటో కానీ నీట్గా అన్నీ తరిగి తరిగేసుకోవాలి. నేను మసాలా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానండి. ఏ కూరకైనా కానీ, చికెన్కైనా, మటన్కైనా, మష్రూమ్స్కైనా ఇలాగే తయారు చేస్తాను. ఎందుకంటే అప్పుడు కొబ్బరి వేసేదాన్ని, ఇప్పుడు వేయడం లేదు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది వంట. ఇప్పుడు వచ్చేసి తెల్లవాయలు తీసుకున్నానండి. తెల్లవాయలు నీట్గా తొట్టాలన్నీ ఒలుచుకునేసి ఒలుచుకుంటా ఉన్నానండి.
ఇంకా ఆమెను మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. టమోటో, ఆనియన్, తెల్లవాయలన్నీ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఎందుకంటే దగ్గరే ఉంటాయి కాబట్టి వెంట వెంటనే ఏది వేసినా కానీ నాకు చేయి కడుక్కోవడం అలాగే అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసాను జారు. ఇప్పుడు మటన్ ఉడికింది కుక్కర్లో నుంచి. ఇప్పుడు కొంచెం ఏంపుడికి వచ్చేసి పక్కకు తీస్తున్నానండి మటన్. ఒక పెనం తీసుకున్నాను, ఆ పెనంలోకి కొంచెం మటన్ వేసుకుంటున్నాండి వేంపుడికి వచ్చేసి. ఇంకా మటన్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మన పులుసుకు ప్రిపరేషన్స్ చేస్తున్నానండి. చూసి గ్యాస్ ఎక్కిచ్చేసాను. ఇంకా మాది గ్యాస్ కానీ ఆటోమేటిక్ గ్యాస్ అండి, లైటర్ పెట్టి వెలిగిన అవసరం లేదు. ఇప్పుడు టమోటో ప్యూరీ వేసాను. అంటే ఇంకా ముక్కలకి అన్నీ పడేటట్టుగా నీట్గా కలిపానండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తానండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసాను, అంటే ఒక స్పూన్ ఫస్ట్ వేసాను. కారం సరిపోతుందో ఎక్కువ అవుతుందేమో అని మళ్ళీ ఆలోచనతో ఉన్నా. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ కారం పొడి, ఒకటిన్నర స్పూన్ ధనియా పౌడర్ వేసానండి. ఇంకా నీట్గా మిక్స్ చేస్తున్నా చూడండి. నాది వంటలు చాలా సింపుల్గా ఉంటాయండి, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇంకా నీట్గా కలబెడుతున్నానండి. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేసినప్పుడల్లా సమోసా వాళ్ళన్నా వస్తారు, ఎర్రగడ్డలు అమ్మే వాళ్ళన్నా వస్తారు, లేకపోతే ఏదో ఒక డిస్టర్బెన్స్ అండి. ఇప్పుడు కూరలో వచ్చేసి కరివేపాకు వేసాను. ఇంకా పక్కన పెట్టేసాను. కూర అనేది ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మటన్ ఏంపుడికి ఇంకా కొంచెం టమాటో ప్యూరీ పెట్టాను కదా, కొద్దిగా టమాటో ప్యూరీ వేసాను మటన్లోకి. ఇంకా టమాటో ప్యూరీ ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుతున్నాను. కొద్దిగా ఆయిల్గానే వేస్తున్నాను చూడండి.
ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు కొంచెం కారం పొడి అంటే ఒక స్పూన్ వేసానులేండి. ఒక స్పూన్ వచ్చి ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇంకా నీట్గా కలబెట్టేస్తానండి, మిక్స్ చేసేస్తాను చూడండి. అంటే ముక్కలకి అన్నిటికి పట్టాలి కాబట్టి స్పీడ్గా కలబెడుతున్నట్టు కనిపిస్తుంది. ఒకటేమైనా కలబెడుతుంది చూడండి అనుకుంటారేమో, నిదానంగానే కలబెడుతున్నాను. ఏంటంటే కొంచెం స్పీడ్లో పెట్టా, అందుకని మీకు అలా అనిపిస్తుంది. ఇంకా నేను వచ్చేసి దీన్ని మటన్ కింద కొంచెం సిమ్లో పెట్టాను, ఎందుకంటే అడుగంటుతుందని. మటన్ అనేది బాగా ఉడుకుతుంది చూడండి, చిక్కబడింది. ఇంకా దీంట్లో కొత్తిమీర కానీ కొంచెం కడిగేస్తే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. కూర నీట్గా అంటే మసాలాకు కొద్దిగా ఉప్పు వేసుకోవాలా. మసాలా వేసాను కదా, టమాటో ప్యూర్ అదంతా, టమాటో ప్యూరీ, కారం పొడి, ధనియా పౌడర్ వేసాను కదా, వాటికి కొద్దిగా మసాలా వేయాల, మసాలాకు ఉప్పు వేయాలండి. ఇంకా వచ్చేసి ఇంకా మటన్ ఏంపుడికి కానీ కారం పొడి, ధనియా పౌడర్, టమోటా వేసాను కాబట్టి దీనికి ఒక్క చిటికెడు ఉప్పు వేసేస్తే ఆ మసాలాకు సెట్ అయిపోతుందండి. లేకపోతే ఏంటంటే ముక్క అనేది కొద్దిగా సప్పగా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఇంకా ఇది సిమ్లో పెట్టేసాను కాబట్టి ఇడికి క్లియర్ అవుతుంది. ఇంకా నేను నెక్స్ట్ వచ్చేసి రసానికి ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ చేస్తున్నాను. ఇంకా రసానికి టమోటాలు అనేది నీళ్ళల్లో వేసి నీట్గా తరుగుతున్నాను చూడండి, కోసుకుంటున్నాను. మాకు రోజు రసం ఉండాల్సిందే, ఎందుకంటే రోజు చేయాల్సిందే తప్పదు అది. అంటే రెండు రోజులకు ఒకసారి చేస్తాను. ఇంకా నీట్గా తరిగేస్తున్నాను కదా, తరిగిన తర్వాత కొద్దిగా చింతపండు తీసుకొనేసి కూర అనేది అడుగంటుతుందని చెప్పి చూస్తున్నానండి.
ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను, బాగా సరిపోయింది అని అంటున్నా. చాలా బాగా వచ్చింది మటన్. ఇప్పుడు వచ్చేసి ఇది కానీ వేయించుతున్నాను కదా, ఇది కానీ కొద్దిగా కలబెట్టేస్తే కనుక అడుగు అంటుకోకుండా ఆడికే కొద్దిగా లైట్గా అడుగు అంటింది మటన్ ఏంపుడు. ఇంకా షాక్తో పని లేదు కాబట్టి షాక్గా నీట్గా కడిగేసి ఆడ పెట్టేస్తున్నా. అంటే నేను వన్ బై వన్ పని చేసుకుంటానండి. అది చేశాను కదా అది కానీలే తర్వాత చేసుకుందాం అని లేకోకుండా ఇప్పుడు చింతపండుగా నీట్గా కడిగేసి ఆడపెట్టే టమోటాలలో పెట్టాను. ఇప్పుడు కొత్తిమీర అండి, కొత్తిమీర తీసి కడిగేసేసి రసంలోకి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర కడుగుతున్నానండి, అది రసంలోకి తీసి పెట్టా. ఇది కూరలో వేస్తానండి, మటన్లో మటన్లో వేస్తున్నాను. ఫోన్ హైలో ఉందనుకున్నా, హైలో లేదు, కిందికి ఉంది, కనిపించలేదని మళ్ళీ దగ్గరికి తెచ్చి చూపిస్తున్నాను. చాలా బాగా టేస్టీగా ఉంది కదా, చూపిస్తుంటేనే నోరు ఊరుతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి ఈ మటన్. మేము కొంచెం స్పైసీగానే తింటామండి కారం. ఇంకా దాంట్లో కొత్తిమీర వేసానండి. కొద్దిసేపు మూత పెడితే కొత్తిమీర వాసన అనేది ఫ్లేవర్ ముక్కలకు బాగా పడుతుందని చెప్పి ప్లేట్ అలాగే పెట్టేశాను. ఏం డిస్టర్బెన్స్ అబ్బా, ఏం చేయాలి. ఇంకా ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. ఇంకా మటన్ బాగా ఉడికిందని చెప్పేసి గ్రేవీ చూపిస్తున్నాను మీకోసమే, అన్నిసార్లు గంట తిప్పుతున్నాను. ఇంకా చికెను అది మచ్చి మటన్ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసాను గ్యాసు. ఇప్పుడు ఏంపుడు కానీ అయిపోయింది బాగా. ఇది కానీ పొగలు వెళ్తుంది, ఇది కానీ చాలా బాగుంది అనుకుంటా, బాగుంది. ఇంకా అయిపోయిందండి ఇది మటను పులుసు ఏంపుడు ఇంతటితో తయారు చేశాను. కూర పని అయితే అయిపోయింది. ఇంకా రసం ప్రిపేర్ చేయాలి. ఇంకా రసానికి మళ్ళీ ఒక సెరవ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి గ్యాస్ అనేది హైలో పెట్టానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇంకా తర్వాత గింజలు వేస్తున్నానండి. అంటే టమోటాల అంటే ఇప్పుడు రసంలోకి కొద్దిగా పసుపు దాని మీద వేసానండి టమోటాల టమోటాల పైన. ఇప్పుడు కరివేపాకు వేసాను. ఇంకా వేసిన తర్వాత ఇంకా అన్నీ వేసేస్తున్నానండి. టమోటా, చింతపండు, కొత్తిమీర వేసేసి పెట్టేశాను. ఇంకా ప్లేట్గా నీట్గా కడిగేసి ఎక్కడిదక్కడ పెట్టేయడం అలవాటు అని చెప్పాను కదండి. ఒక పక్క పని చేసుకుంటూ ఉంటా, ఒక పక్క అన్నీ సర్దుకుంటూ ఉంటా. ఇంకా ఉప్పు కానీ వేసేస్తున్నానండి. ఉప్పు కొంచెం వేసాను. ఇప్పుడు చక్కెర వేసాను. రసంలో చక్కెర వేస్తేనే కొద్దిగా టేస్ట్ అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కొద్దిగాని కాదు. ఇప్పుడు అంతా నీట్గా కలబెడుతున్నానండి. చూడండి ఎంత నీట్గా కలబెడుతున్నాను. అంటే కొద్దిసేపు అలాగే పెట్టాను కదా, కింద అడుగు అంటుతుందని చెప్పి అలాగే పెట్టాను. ఇప్పుడు నేను మిరియాల రసం పెడుతున్నాను. మిరియాల రసానికి వచ్చేసేసి జీలకర్ర, మిరియాలు వేసి ఇంకా పెడతాను, దంచుతానండి. చూడండి, ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. బాగా మెత్తగా పౌడర్ చేసుకుంటానండి. ఇంకా దంచేసాను. ఇంకా దాంట్లో పౌడర్ అంతా వేసానండి. ఇప్పుడు చూడండి రసం అనేది బాగా మగ్గుతుంది, స్మెల్ కానీ సూపర్గా వస్తుందండి. మిరియాల రసం చాలా బాగుంటుంది గొంతుకు కానీ. ఇప్పుడు వేసవి అదే చలికాలం కాబట్టి గొంతుకు కానీ బాగా ఫ్రీగా ఉంటుందండి మిరియాల రసం చేసుకుంటే. ఇంకా రసం అనేది బాగా అవన్నీ ఉడికిపోయినాయి. ఇదేదో అండి, ఏం పువ్వో తెలియదు నాకు. అందరూ కింద పది రూపాయల సామాన్లు అని చెప్పేసి తర్వాత గింజలు అవన్నీ వస్తే ఇది రసంలో చాలా టేస్టీగా ఉంటుంది తీసుకోమని చెప్తే తీసుకున్నాను. ఎక్కువ వేసుకోవాకు, కొద్దిగా వేసుకోండి అని చెప్పారు. ఈరోజు ఒక్కసారి ట్రై చేశానండి, ఎలా వస్తుందో తెలియదు, చూడాలి మధ్యాహ్నం. ఇంకా వెంట వెంటనే చేతులు కడిగేది అలవాటు అండి నాకు, బల్ల అలవాటు. ఇప్పుడు మళ్ళీ రసానికి నీట్గా పిసికేస్తున్నానండి. టమోటా, చింతపండు అదంతా వేసాను కదా, ఉడికింటుంది కదా, ఉడికినది ఇంక మళ్ళీ కొంచెం స్మాష్ చేసినామంటే సరిపోతుందండి, చికెన్గా వచ్చేస్తుంది. ఇంకా ఆమె ఇంకా చేయి జిడ్డుగా ఉండి సబ్బేసి నీట్గా కడుక్కుంటూ ఉంటాను.
ఇంకా వచ్చేసి అన్నానికి రైస్ కుక్కర్లో పెట్టడానికి బియ్యం తీసుకుని వచ్చి బియ్యం అనేది నీట్గా కడుగుతున్నానండి. ఏదో ఒక డిస్టర్బెన్స్ అండి. ఇప్పుడు చూడండి వెనీలా ఐస్ ఏం చేసాను, ప్రతిదీ డిస్టర్బెన్సే. ఇంకెప్పుడు ఎడిటింగ్ చేసి వదిలేది. ఇంకా అనేది బియ్యం అనేది నీట్గా కడిగేస్తున్నానండి. ఇంకా ఎసురు పెట్టేసేసి ఇంకా ఎసురు పెట్టేసానండి. బియ్యం కడిగి ఉప్పు వేసి ఎసురు పెట్టేసేసి అన్నీ ఇంకా సింక్ సింక్లో వేస్తున్నాను. ఇంకా వంట చేసిన సామాన్లు అన్నీ సామాన్లు వచ్చినట్టన్నీ అంటే ఇంకా వంట చేసినట్టన్నీ ఉంటాయి కదా బోకులు అవన్నీ సింక్లో వేసాను. ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకోవడం అలవాటండి. ఇప్పుడు వంట అంతా అయిపోయింది కదా, గ్యాస్ కానీ నీట్గా తుడిచేస్తున్నాను. ఇంకా కింద చూడండి వంట చేసిన తర్వాత ఎంత చెత్త ఉందో, ఇంకా చెత్త అంతా ఇప్పుడు తోసేస్తాను. ఇంకా చెత్త అంతా నీట్గా తోసేసి చెత్తలో వేసేసి ఇంకా బోకులు కడిగేసినానంటే అంతటితో వంట ఫినిష్, ఇల్లు కానీ క్లీన్ అయిపోతుంది. వంట చేసుకున్న తర్వాత బోకులు తోమేసి కసులు కొట్టేసినామంటే ఇల్లు కానీ చాలా నీట్గా ఉంటుందండి. అంతవరకు ఇంకా మనకి సాయంత్రం దాని పని ఉండదు. మళ్ళీ అన్నం తిన్నాక మధ్యాహ్నం నుంచి మళ్ళీ పడతాయి అవి, కానీ వెంటనే తోముకుంటే ఏది ఉండదు. ఒక్కోసారి తోమేస్తా వెంటనే, ఇంకా సాయంత్రం తోమేసుకుంటాం. ఇప్పుడు వచ్చేసి రసం కానీ బాగా తెల్లింది, భలే వాసన వస్తుంది రసం కానీ భలే స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంది రసం. ఇప్పుడు వచ్చేసి ఇంకా సింక్లో ఉన్న బోకులు అనేటివి నీట్గా కడిగేస్తున్నానండి. చూడండి కసు కొట్టేసాను. ఇంకా వంట వంట అయిపోయింది. ఇంకా వంట చేసిన అంట్లన్నీ నీట్గా తోమేస్తున్నాను. ఇంతే అండి పొద్దున మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి, చిన్న వ్లాగు. మీరు కానీ ఇలాగే చేసుకుంటారా? నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇంకా ఇలాగే అంటే ఇంకా ఎవరన్నా మన ఇంటికి తటిక్కమని వచ్చినా చేసినా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది కదండి. మనం వెంట వెంటనే చేసుకుంటా ఉంటే మనకి ఎప్పుడు బోకులు అప్పుడు కడుక్కున్నా కానీ ఇన్ని బోకులు అయితే పడవు కదా.
నేనైతే ఎప్పుడు బోకులు అప్పుడు కడుగుతూనే ఉంటాను. ఇంకా బద్ధకం అయితే అలాగే పెడతానండి. కానీ కంపల్సరీగా నైట్ బోకులు నైట్ అయ్యి తోమేసుకుంటానండి ఖచ్చితంగా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏం తోముతాం లేని, మళ్ళీ వెళ్ళి తోముకుంటానండి. పొద్దున్నే లేసి చలికి తోమాలంటే నీళ్ళు ఐస్లో ఉన్నట్టుంటాయి కదా, నైటే తోమితే చాలా నీట్గా ఉంటుంది. పొద్దున్నే లేస్తే ఫ్రెష్గా అనిపిస్తుంది మనకి. కానీ ఇంకా తర్వాత బోకులన్నీ తోమేసాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా సింక్ అంతా క్లీన్ చేసుకోవాలండి. సింక్ కానీ క్లీన్ చేస్తున్నా చూడండి బ్రష్తో. ఇంకా వీడియో ఎండింగ్కి వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friends. ఇంకా నీట్గా సింక్ కానీ కడిగేసాను కదా, కడిగిన వెంటనే ఇంకా బోకులు కడిగిన వెంటనే ఇంకా చేతులకి జిడ్డు ఉంటుంది కాబట్టి సబ్బేసి నీట్గా కడిగేసుకున్నామంటే ఒక పని అయిపోతుంది మనకి అంతటితో. చూడండి సింక్ ఎంత నీట్గా ఉందోను. ఇంకా చేసిన వంటలు చూపిస్తున్నాను. రసం తయారు చేశాను కదా, రసము, మటన్ ఏంపుడు, మటన్ పులుసు, ఇంకా అన్నం వచ్చేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. మరొక